హరి ఓం శివం. వాస్తు సంధ్య ఛానల్ ప్రేక్షకులకు శుభోదయం. గృహ నిర్మాణానికి ఉపయోగపడే స్థలాలు, వాటి యొక్క కొలతల గురించి వివరించమని కొంతమంది అడిగారు. అంటే వాస్తు శాస్త్రం ప్రకారం గృహ నిర్మాణానికి ఆమోదయోగ్యమైన స్థలము అంటే చతురస్రము లేదా దీర్ఘ చతురస్రం మాత్రమే అని చెప్పవచ్చు. మరి ఈ దీర్ఘ చతురస్రంలో కూడా అంటే చతురస్రము నాలుగు భుజాలు సమానంగా ఉన్న స్థలము చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని చెప్పవచ్చు. మరి దీర్ఘ చతురస్రంలో కూడా పొడవు వెడల్పుల యొక్క నిష్పత్తి 1:2 దాటి ఉండటం వలన అద్భుతమైన ఫలితాలు రావు అని చెప్పబడింది. అంటే పొడవు మనకి ఒక 50 అడుగులు ఉన్నట్లయితే వెడల్పు ఒక 200 అడుగులు ఉంటే అక్కడ 1:4 అయింది కదా. అటువంటి స్థలాల్లో నిర్మాణం చేయడం అంత ఆమోదయోగ్యం కాదు అని చెప్పబడింది. పొడవు వెడల్పు యొక్క నిష్పత్తి 1:1.5 లేదా 1:1.65 ఈ విధంగా వచ్చినట్టు చాలా అద్భుతంగా రాణిస్తుంది. అంటే చతురస్రం తర్వాత దీర్ఘ చతురస్రంలో 1:1.5, 1:1.65 అనే నిష్పత్తిలో కూడా అద్భుతమైన యోగకారకంగా ఉంటుంది. కానీ 1:2 దాటి పొడవు వెడల్పు యొక్క నిష్పత్తి దాటి మనం నిర్మాణం చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావు అని చెప్పుకోవచ్చు.